జగ్గయ్య చెరువులో కొత్తగా మంజూరైన పదకొండు మంది లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు ఎమ్మెల్సీ నాగబాబు చేతుల మీదుగా అందించారు. పిఠాపురం టౌన్ రైల్వే స్టేషన్ లో జనసేన వీర మహిళ హ్యాండీక్రాఫ్ట్ షాప్ ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనంతరం కొమరగిరి ఆనంద్ నగర్ లో ఈ మధ్యనే అగ్నికి ఆహుతైన ఇంటిని జనసేన నాయకులు సహకారంతో జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు కలిసికట్టుగా నిర్మించి ఇవ్వడం జరిగిందని దానిని ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన party incharge Marreddy Srinivasarao, Eastern Godavari delta chairman Muralisetti Sunil, doctor Jyothula Srinivas, Yeleru project vice chairman Ota Nanibabu, market yard chairman Vakkapalli Devi, Suryaprakash, cooperative urban bank chairman Chelluboina Pramila Nageswararao, Pendem Dorababu, ఉభయ గోదావరి జిల్లాల regional coordinator Challa Lakshmi, Chelluboina Satish, S S L coordinator Lazar Babu, Telagam Shetty Venkateswararao, Pilla Shivashankar, B C నాయకులు నక్కా బద్రి, బిఎన్ రాజు, వీర మహిళలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు ఈ పక్క వచ్చండి.
డోర్ పడినాకండి, ఎక్కడ తిప్పండి.
సార్ కొంచెం
అన్న ఫోను, అన్న ఫోను, ఫోను.
సార్ సార్ రాబోతుంది.
లోపల
మీరు
ఇలా తిరిగారు.
అమ్మా, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు సామాన్యుడికి అండగా నిలబడడానికి వచ్చారు. అంటే మీ ఓట్లు సీట్లు ఆ గొడవలు ఏం కాదు, నాకేం వద్దు. సార్ కేసు ఇంకేం వద్దమ్మా, అక్కర్లేదమ్మా, సార్ కేసు మాకు.
జాగ్రత్త.